అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం ఏడవ తేదీ శనివారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చెయ్యబడిన సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు మిత్రుల సలహాలు మేలు చేస్తాయి మీరు ఆశించినటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కీలక వివాదాలు ఓ కొలికి వస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రణాళికతో పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది అదేవిధంగా మీ యొక్క స్వధర్మం మమ్మల్ని రక్షిస్తుంది అందరినీ కలుపుకొని పోవటం వలన మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదేవిధంగా కీలక వ్యవహారాలలో ముందడుగు వేస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు స్వధర్మ మిమ్మల్ని మానసిక ఆనందం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు ఎవ్వరిని ఎక్కువగా విశ్వసించవద్దు గతం కంటే మంచి కాలం అనే చెప్పవచ్చు అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైన నిర్ణయాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు మీ వలన కొందరికి మేలు చేకూరుతుంది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవేశానికి గురి కావద్దు అదే విధంగా విశ్వాస పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ లభిస్తాయి వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి శుభవార్తలను వింటారు చేపట్టినటువంటి పనుల్లో అధిగమిస్తారు కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ వేదాలు ఏర్పడవచ్చు అనారోగ్య సమస్యలు తొలుగున మిశ్రమ కాలమనే చెప్పవచ్చు తోటి వారితో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి పనులకి ఆటంకం కలగకుండా చూసుకుంటారు మన ంతి లస్తుంది అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అందరినీ కలుపుకొని పోతే చేకూరుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అధికారుల ఆదరణ ఏర్పడుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి పలుస్తాయి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకున్నది అనుకున్నట్లు పూర్తి చేస్తారు మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగు ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి నిర్మలమైనటువంటి మనసుతో చేసే పనులు సత్వర విజయాన్ని చేకూరుస్తాయి విజ్ఞాన పరంగా ఎదుగుతారు అధికార పరిధి పెరుగుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన మందు కలదు అపోహాలకు తాబివ్వవద్దు స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలలో సత్ఫలితాలను సాధిస్తారు సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది మీ యొక్క ప్రతిభకు పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి మనశ్శాంతి లభిస్తుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు అందరి మన్నలను అందుకుంటారు మీ యొక్క పని ప్రశంసలు చేపట్టినటువంటి పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం అనుకూలత ఏర్పడుతుంది అనారోగ్య సమస్యల తెలుగును తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు ఒక విషయంలో ధైర్యంగా ముందడుగు వేసి కీర్తిని గడిస్తారు కుటుంబ విషయాలలో ఓర్పుతో